దుస్వప్నం వస్తే మరి దీనికి పరిహారం ఏంటి అంటే ముఖ్యంగా భూతబలి. అంటే భూతబలి అంటే ఏంటి స్వామి అంటే భూతాలకి ప్రేతాలు కదండి. అఫ్కోర్స్ ప్రేతాలకు కూడా పెట్టేటువంటి బలి కూడా భూతబలే. మన ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు మనకి పిండి ముగ్గంత వేయొద్దంటారు. ఎందుకని సార్, ప్రేతాలన్నీ కూడా మన ఇంటిని ఆవహించుకొని ఉంటాయి కాబట్టి పశుపక్షాలు పెట్టినటువంటి ఆ యొక్క ఏది పెట్టి పిండితో పెట్టిన ఏ పదార్థమైనా ప్రేతాలు తీసుకెళ్తాయి కాబట్టి ప్రేతాలకి పెట్టకుండా పక్షులకి భూతలు అంటే భూత బలులు పెట్టరు. కాబట్టి ప్రేతలు వేరు, భూతాదయ వేరు. భూత అంటే అనేకమైనటువంటి పక్షులు, పురుగులు, వాటికి మనం పెట్టాలి. అందుకనే అడవిలో అడవిలోకి కొద్దిగా ఊళ్ళలోకి వెళ్ళి ఆ యొక్క పదార్థాల్ని పక్షులకి, అలాగే కాకులకి, అలాగే మృగాలకి, లేళ్లకి వాటికి కావలసిన పదార్థాన్ని వాటికి పెట్టే ప్రయత్నం చేయాలి. అలా భూతబలి. అలాగే ఈ పెద్దవాళ్ళు చనిపోయిన కల వచ్చినప్పుడు తప్పకుండా కాస్త అన్నాన్ని మనం తిండి భోజనం చేసే ముందు కాస్త అన్నాన్ని పిడిచగా చేసి ఇంటి పైన రెండు నాలుగు నల్ల నూలు వేసి ఇంటి పైన పెట్టాలి. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీర్వచనంతో మరణ సంబంధించినటువంటి కళలు చూసినా వాటి నుంచి విముక్తి కలిగి అనుకూలవంతమైన ఆనంద శుభయోగం కలుగుతుంది. అలాగే మృగాలు, ఈ పక్షులు, ఈ గద్దలు, అలాగే మనకి నక్కలు, తోడేళ్ళు, ఈ పాములు కళ్ళకు వచ్చినప్పుడు తప్పకుండా మీరు చేయాల్సినది శివాభిషేకం. శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం. అలాగే ఇతరత్రా వచ్చిన కళ్ళకి వస్త్రదానము, చెప్పులు దానము, నీళ్ల దానము చేయడం చాలా మంచిది. ఎక్కడైతే మీకు శ్మశానం కలలో కనిపించిందో వెంటనే మీ ఇంటికి పెరట్లోకి వెళ్ళి కాస్త నవధాన్యాలు తీసుకొని నీళ్ళల్లో ఆవు పాలల్లో కలిపి ఆ ఆ ఇంటి పెరట్లో మీకు అవకాశం ఉంటే, అవకాశం లేదంటే మేము పట్టణాల్లో ఉన్నాం, భాగ్యనగరంలో ఉన్నాం, మాది అపార్ట్మెంట్ కల్చరు, గేటెడ్ కమ్యూనిటీ అన్నప్పుడు తప్పకుండా మీరు కుండీ ఒకటి తెచ్చుకొని ఆ కుండీలో కాసింత పుట్టమన్ను వేసి దాంట్లో నవధాన్యాలు వేసి ఒక పదిహేను రోజులు వాటిని పెంచండి. అలా పెంచడం వల్ల తీసుకెళ్ళి మళ్ళీ ఏ ఎక్కడైనా సరే చెరువులోనో నీళ్ళలోనో వదిలేయండి. పదిహేను రోజుల తర్వాత మొలకలు వచ్చిన తర్వాత ఆ మొలక వచ్చినటువంటి వాటిని అక్కడ జీవాలు మనం ఎక్కడైతే నీళ్ళలో వదిలిపెట్టినా లేకపోతే ఇంకా అంటే అడవి లాంటి గ్రామాల్లో ఊరు బయట వేసినా అవి అనేకమైనటువంటి పక్షులు వాటిని తింటాయి. దానివల్ల ఈ దోషం తొలగిపోతుంది. దానం వల్ల పుణ్యబలం ఏర్పడుతుంది. శివాభిషేకం వల్ల ప్రశాంతత ఏర్పడుతుంది, ధనప్రాప్తి ఏర్పడుతుంది. అలాగే తప్పకుండా ఇంటిని గోమూత్రాన్ని నీళ్ళలో వేసి ఇంటి ఇంటి నిండా కూడా చల్లే ప్రయత్నం చేయండి. తద్వారా మనకి శాంతి కలుగుతుంది. ఆ తదుపరి ఇంట్లో ఒక్కసారైనా సరే విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఇది చేయడం వల్ల ఈ స్వప్న దోషాలన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో భగవంతుని ఆశీస్సులతో ధనయోగము, సంతాన వృద్ధి, రోగనాశనము, భార్యాభర్తల అనుకూలత, కుటుంబ సౌఖ్యము, సోదర మైత్రి, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి స్వప్న సంబంధమైన దోషాలని తొలగిపోయి ఆనందమయ శుభజీవనాన్ని పొందుకోవచ్చు. ఇటువంటి తప్పకుండా చేయండి. మీరు అనుకున్నది ఆనందంగా శుభకరంగా మారే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్య ప్రాప్తి కూడా పొందుకోవచ్చు అని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.